లార్డ్. ఆది కాండము ఇరవై రెండో అధ్యాయము పదహారో వచనాన్ని చూసుకుందాం. నీవు నీకు ఒక్కడే అయ్యున్న నీ కుమారుని ఇయ్య వెనుతీయక ఈ కార్యము చేసినందున దేవునికి స్తోత్రం మహిమ కలుగును గాక. అబ్రహాము మాట్లాడడమే కాదండి, తన మాటలను క్రియారూపకంగా పెట్టే వ్యక్తి. అబ్రహాము తన విశ్వాసమును క్రియారూపకంగా చూపిస్తున్న వ్యక్తి. నేటి దినాల్లో చాలా మంది చెప్పేది, నేను నమ్ముతున్నానండి, యేసయ్య అంటే ఇష్టమండి అంటున్నారు. కానీ తమ మాటలను క్రియారూపకంగా పెట్టడం లేదు. తాము దేవుని విశ్వసిస్తున్నానన్నప్పుడు ఆ మార్గంలో నడుచుకునే వ్యక్తులుగా ఉండాలండి. విశ్వాసము అనేది క్రియారూపకంగా మారాలి. దేవుణ్ణి హృదయంలో నమ్ముతున్నావు అయితే బహిరంగంగా నీవు సాక్ష్యంగా నిలబడాలి. నీవు బాప్తిజం తీసుకొని దేవుని మార్గంలో నడుచుకోవాలి. ఇతరులకు యేసుక్రీస్తుని గురించి నీవు చెప్పే వ్యక్తిగా ఉండాలి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అయితే మరి అబ్రహాము ఏ విధంగా తన విశ్వాసాన్ని క్రియారూపకంగా పెట్టినాడు? దేవుడు పెట్టిన పరీక్షలో ఆయన నెగ్గినాడు, విజయం సాధించినాడు. హల్లెలూయా. దేవుడు అబ్రహాముకు పరీక్ష పెట్టినాడు. అబ్రహామా, నీ ఒక్కడైనా నీ కుమారుని బలిగా నాకు అర్పిస్తావంటే, అబ్రహాము ఓకే ప్రభువా, నీ చిత్తమే తండ్రి అని ముందడుగు వేసినాడు. తనకున్నదంతా తన కుమారుడే. ఆ కుమారుణ్ణి ఇయ్యడానికి వెనుతిరగలేదు. ఈరోజు వాక్యం వింటున్న మీరు దేవునికి శ్రేష్టమైంది ఇవ్వగలుగుతున్నారా? మరి దేవుని కోసం మీరు శ్రేష్టమైన కార్యము చేయగలుగుతున్నారా? ఈ కార్యం చేసినందున దేవుడు అబ్రహామును దీవించినాడు. నీవిచ్చే కానుక మాట్లాడుతుంది. దేవునికి సేవ కోసము నువ్వు ఇప్పటి వరకు ఏమన్నా చేసినావా? ఎవరికన్నా సువార్త చెప్పినావా? ఎవరికన్నా ఫ్రీగా బైబిల్ పంచిపెట్టినావా? దేవుని సేవ జరుగుతుంది, చక్కగా వాక్యం చెప్పబడుతుంది, ఎంతో ప్రయాస ఉండొచ్చు అని నీ వంతుగా కొంత ధనాన్ని సేవ కోసం పంపించావా? హల్లెలూయా. అలాగున నీవు చేయగలిగితే, దేవుడి కోసం నీవు ప్రయాసపడగలిగితే దేవుడు ఖచ్చితంగా మిమ్మల్ని దీవిస్తాడండి. కొంతమంది మాటల్లోనే విశ్వాసం, క్రియల్లో ఉండదండి. డబ్బులుంటే దాచుకోవాలి తప్పితే దేవునికి ఎందుకు ఇవ్వాలండి, ఇస్తే ఏమో ఇస్తే పోతుంది కదా అన్న ఆలోచనలోనే ఉంటారు. కానీ అబ్రహాములాగా ఇచ్చే హృదయం లేదండి. అబ్రహాముని నీ ఆస్తి మొత్తం ఏమన్నా ఇస్తాడండి, అంతకంటే విలువైంది తన కుమారుణ్ణి ఇవ్వడానికి ఇష్టపడినాడు. పరలోకమందున్న తండ్రి తన ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారిని మన కోసం బలిగా ఇచ్చినాడండి. హల్లెలూయా. మరి ఆ అమూల్య రక్తానికి మనం ఏమిచ్చి రుణం తీర్చుకోగలము?
మనవంతుగా సువార్త కోసము ప్రయాసపడాలి. సువార్త జరుగుతున్నప్పుడు, మరి సేవా కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు మనవంతుగా మనం సహకరించాలి. అస్తమానం ఉద్యోగాలు, వ్యాపారాలు, డెవలప్మెంటు, ఆర్థికంగా దీవెనల ఇవే కాదండి, సేవా కార్యక్రమాలకు, దేవుని పరిచర్యకు మీరు సహకరించాలి. దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే ఈ పరిచర్యకు మీరు కానుకలు పంపించండి. ఫోన్పే, గూగుల్ పే ద్వారా మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి మీరు పంపించండి. తద్వారా దేవుడు మిమ్మల్ని బహుగా దీవించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యం వింటున్న ప్రతి వ్యక్తిని పేరు పేరున దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.